Hi hello అండి, welcome to Haashika vlogs. వేసవి కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వేడి చేస్తూ ఉంటుంది కదండి. ఒంట్లో వేడి పెరిగిపోయినప్పుడు అప్పటికప్పుడు చలవ చేయడం కోసం ఈ కూల్ డ్రింక్ చాలా బాగా పనిచేస్తుందన్నమాట. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే దీనికి కావలసిందల్లా కొన్ని పుదీనా ఆకులు, కొద్దిగా తేనె, నిమ్మకాయలండి. ఫస్ట్ అయితే శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత పుదీనా ఆకుల్ని మిక్సీ జార్లో వేసుకుని కొన్ని వాటర్ వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న ఆకులు 2 గ్లాసుల జ్యూస్ అయితే అవుతుందండి. దీన్ని లెమన్ మింట్ కూల్ డ్రింక్ అని కూడా చెప్పుకోవచ్చు. అప్పటికప్పుడు ఎనర్జీ డ్రింక్లా పనిచేస్తుందండి. ఒంట్లో తక్షణ శక్తిని ఇస్తుంది. పుదీనాలో ఫోలిక్ యాసిడ్, విటమిన్ ఏ పుష్కలంగా ఉండడం వల్ల ఒంటికి చాలా చాలా మంచిదండి. ఇలా మనం 2 గ్లాసులలో కూడా వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలండి. ఐస్ క్యూబ్స్ వేసుకున్న తర్వాత తేనె వేసుకోవాలి. ఒక్కొక్క గ్లాసులో 2 స్పూన్ల వరకు తేనె వేసుకోవాలండి. తీపి ఎక్కువగా కావాలనుకునేవారు ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. నిమ్మకాయ రసాన్ని కూడా వేసుకోవాలండి. ఒక చెక్క నిమ్మకాయ అయితే 2 గ్లాసులలోకి సరిపోతుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసిన pudina rasam, తేనె, నిమ్మకాయ చుక్కలు ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే లెమన్ మింట్ కూల్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. ఈ కూల్ డ్రింక్ని ఒక్కసారి చేసి ఇవ్వండి, మీకు కూడా మీ ఇంట్లో వాళ్ళు ఒక లైక్ కొట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా నోటిఫికేషన్ మీ వరకు రావాలంటే క్లిక్ చేయాలి కదా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.